తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో యాడికి మండల నిట్టూరు గ్రామం నుండి చింతరాయపల్లి, కమలపాడు, కోనుపల్పాడు, చందన రాయల చెరువు, నగరూరు, యాడికి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. యాడికి లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ముందు భారీ బహిరంగ సభలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి మాలగుండ్ల శంకర్ నారాయణ, ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు హామీల మోసగాడని, వైఎస్ జగన్ హామీల మొనగాడని ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరారు. బ్యాలెట్ బాక్సులో రెండవ నంబర్ పైన పెద్దారెడ్డికి, మరొక బ్యాలెట్లో నాలుగవ నంబర్ పైన శంకర్ నారాయణకు బటన్ నొక్కాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్, బాలా రమేష్ బాబు, ఉమ్మడి రామాంజుల్ రెడ్డి, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొని ర్యాలీని, సభను విజయవంతం చేశారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
పెద్దాయనా
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
మాతోనే
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
మనకు అనుకూలంగా ఉండదు. ఆయన చెప్పేది ఒకటే, తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు ఆయన చెప్తుంది ఏమంటే, మీరు గెలిపించుకుంటే మీరందరూ నా దగ్గరకు చూడి చేరి మీరు నన్ను గెలిపిస్తే నేను తాడిపత్రిలో ఉంటా తప్ప, లేకపోతే నేను ఓడిపోతే ఇట్టుంటే హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోతా అని అతని నోటిగుండానే చెప్తున్నాడు. ఈ రోజే ఆయన ప్రెస్ మీట్ అండి, రేపు పేపర్కి వస్తుంది, చదవండి అందరూ. ఆయన చెప్పేది ఏమంటే, మాకు ఈ ఎలక్షన్ అనేది జీవన మరణ సమస్య అంటున్నాడు. అయ్యా, రాజకీయాల్లో ఓడిపోతేనో లేకపోతే రాజకీయాల్లో ఉనికి కోల్పోతేనో ఈ మాటలు వస్తుంటాయి. ఇలాంటి మాటలు వస్తున్నాయంటే ఓటమిని అంగీకరించినట్లే. ఎప్పుడు కూడా మీరు ఒకటే ఆలోచన చేయాల, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాడిపత్రి ప్రాంతంలో రాజకీయ ఘర్షణలు కానీ, రాజకీయ హత్యలు కానీ, రాజకీయ ఇబ్బందులు కానీ ఎక్కడ కూడా కూడా ఈ ప్రాంతంలో జరగలేదు. గతానికి ఇప్పటికే ఆలోచన చేయండి. జగనన్న ప్రభుత్వం ఉంటే ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ జిల్లాలో ముఖ్యంగా తాడిపత్రి అంటే ప్రత్యేక శ్రద్ధ కూడా ఆయన కూడా చెప్తుంటాడు. ఎప్పుడన్నా కానీ మా అమ్మది ఈ కాన్స్టిట్యున్సీ, మా నాయన ఈ ఊరి అల్లుడు, నేను ఈ ప్రాంతంలో మనవణ్ణి అని కూడా చెప్తుంటాడు. అంటే ఎట్లుంటుందంటే, మన తాతగారి ఇంట్లోకి పోయినప్పుడు ఇంకోసాటికి పోయినప్పుడు నేను పిల్లప్పుడు ఈ ఊర్లో తిరుగుతా అంటే అని చెప్తారు. ఆ గ్రామస్తులు కూడా చెప్తా అంటారు, శివనాయపల్లిలో అయితే జగన్ ఎప్పుడు కూడా మా ఊరికి వచ్చేవాడని కూడా చెప్తా అంటారు. ఇక్కడ చందన్లో కూడా వాళ్ళ డ్రైవర్ కూడా ఉన్నాడు నాయుడని. ఎప్పుడోసారి అతన్ని విడిచిపెట్టి పోయిన రోజులు కూడా దండిగా ఉన్నాయి ఆ చందన్కి వచ్చి. సోదరులారా, ఆయనకు కులమతాలు లేవు, పార్టీలు లేవు, ఏమి లేవు. కానీ అతను ఆదరిస్తే ఎవరినైనా కానీ ఆదరిస్తాడు. చందన్కి వచ్చి వాళ్ళ డ్రైవర్ని తీసుకొచ్చి ఆడ డ్రాప్ చేసి హైదరాబాద్కు పోయిన రోజులు చాలా ఉన్నాయి. నేను ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసేది ఒకటే, జగనన్న లాంటి నాయకుడు మనకు అవసరం, ఈ రాష్ట్రానికి మనకు ఎంతైనా అవసరం. ఎందుకంటే మనకు ఆయన అన్నదండలు ఉండేంత వరకు మనకు సంక్షేమ పథకాలు కానీ, శాంతి భద్రతలు కానీ ఏదైనా కానీ మనకు ఇక్కడ బాగుంటాయి.
ఇంతవరకు చెప్తున్నా, ఆయన చెప్పాడు రాయల చెరువుకు అందు కాలువ నీళ్లు తెప్పిస్తాడంట పైన ఎక్కడి నుంటో. ముప్పై సంవత్సరాలు ఆయన తెప్పింది. మనము ప్రభుత్వం లేకొచ్చినాక, అధికారం లేకొచ్చినాక మనం మూడు సార్లు యాడి కాలువకు నీళ్లు ఇప్పడం కూడా కొద్ది వరకు జరిగింది. రాయల చెరువు చెరువు కూడా నీళ్లు ఇప్పడం జరిగింది. నీటి తాగునీటి సమస్య ఎప్పుడు ఎత్తినా కూడా అప్పుడు నా నోటీసుకు వచ్చినప్పుడు కూడా దాన్ని సరిదిద్ది యాడికి కూడా తాగునీరు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఏ క్షణమైనా కూడా ఇక్కడ కూడా లోకల్లో కూడా మా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఎప్పుడు కూడా మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అన్నా నువ్వు భయపడాకు, మేముండాము, జగనన్నకు తోడు మనం ఉండామనేది కూడా మనం ఇక్కడ నుండే తెలియజేయాలా. ఈ ప్రాంతం నుండి మనం తెలియజేస్తేనే మన గొప్పతనం కూడా ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా.